మనసులో ఉన్నది ఉన్నట్టు మాట్లాడే నైజం అతి కొద్దిమందికి మాత్రమే ఉంటుంది. పైన ఒకటి లోన ఒకటి ఉంటుంది కొందరికి. కానీ ఆ బాపతు కాదు శ్రుతిహాసన్. తన మనసులో ఏముంటే అదే మాట్లాడుతుంది. సూటిగా విషయాన్ని చెప్పేస్తుంది. తన తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నప్పుడు తాను ఎంతమాత్రం బాధపడలేదని శ్రుతిహాసన్ తాజా Interview లో చెప్పారు. అమ్మా నాన్న విడిపోతున్నందుకు కలతకు గురి కాలేదని, వారు కలిసి ఉండి బాధపడే కంటే విడిపోయి సంతోషంగా ఉంటేనే మంచిదని భావించినట్టు తెలిపింది. Kamal Haasan, Sarika జంట విడిపోయినప్పుడు శ్రుతిహాసన్ దానికి చాలా కలత చెందినా కాని వారు కలిసి ఉండాలని భావించలేదు. తన తండ్రి నుంచి విడిపోయిన తర్వాత తన తల్లి Sarika స్వతంత్రంగా తనను తాను తిరిగి ఎలా పునర్మించుకుందో కూడా గుర్తుచేసింది. Sarika ఎవరి మద్దతు కోసం ఎదురుచూడలేదు, వేచి ఉండలేదు. ఆ బలం శృతిపై ఒక ముద్ర వేసింది. ఆర్థికంగా మాత్రమే కాకుండా ఎమోషన్స్ పరంగా కూడా స్వతంత్రంగా ఉండటం ఎంత ముఖ్యమో శృతి చాలా ముందుగానే నేర్చుకుంది. Sarika స్వతహాగా తన జీవితాన్ని ఎలా నిర్మించుకుందో తనకు తెలుసు. అమ్మా నాన్న విడిపోయినా ఆ ఇద్దరితో శృతి చక్కగా కలిసిపోతుంది. కెరీర్ మ్యాటర్కి వస్తే శృతి తదుపరి Salaar రెండులో నటించనుంది. ఇటీవల తన తండ్రి దర్శకత్వం వహించిన Thug Life సినిమా కోసం పాడింది. శృతి వ్యక్తిగత జీవితంలో ఎదురు దెబ్బలు తిన్నా కాని అన్నిటినీ తట్టుకుని నిలబడింది అంటే మానసికంగా దృఢంగా మారడమే దీనికి కారణం.